ఇటీవల జరిగినటువంటి పులివెందల్లో పులివెందల ఇటీవల పోయినెల ఇరవై ఎనిమిది తారీఖున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జెండాలు చించారనే కారణ కారణం చేత దాని మీద త్రీ నాట్ సెవెన్ అంటే ఒక కేసు రిజిస్టర్ చేశారు క్రైమ్ నెంబర్ మూడు వందల అరవై బై ఇరవై ఐదు కింద పులివెందల అర్బన్ పోలీసు వారు దాంట్లో ఆరు మందిని నిందితులను విశిక్షణ రహితంగా కొట్టడం జరిగింది ఆ కన్సర్న్ పోలీసు వాళ్ళు కొట్టిన విషయాన్ని ఆ నిందితులు ఆ బాధితులు జమలవనకు కోర్టు ముందు హాజరు పెట్టినప్పుడు కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దాని మీదట ఎగ్జామినేషన్ కూడా పులివెనల్లో మెడికల్ సూపరింటెండెంట్కు పంపారు వాళ్ళు వాళ్ళు కూడా ప్రలోభాలకు లోనై వా వాళ్ళు సక్రమంగా వాళ్ళ విధి నిర్వహణ చేయకుండా పోవడం వలన మేము అక్కడ మాకు న్యాయం జరగలేదనే విషయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లాము హైకోర్టు వారు గత నిన్న లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఒక స్పష్టమైన ఆర్డర్ ఇవ్వడం జరిగింది వితిన్ డిస్టిక్లో అయితే ఈ పులిందల పోలీసుల యొక్క ప్రభావము అధికార పార్టీ యొక్క ప్రభావము వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి ఈ అంటే అవుట్ ఆఫ్ డిస్టిక్ మనకు న్యూరెస్ట్గా ఉన్నటువంటి మెడికల్ కళాశాలలు కావచ్చు హాస్పిటల్ కాబట్టి జనరల్ హాస్పిటల్ అనేది కర్నూలు పెద్ద హాస్పిటల్ ఉంది కాబట్టి ఆ పెద్ద హాస్పిటల్లో వీళ్ళకు మెడికల్గా ఫర్దర్ ఎగ్జామినేషన్కు ఈ మందికి చేయాలని చెప్పేసి పుల్లినెల పోలీసులు తీసుకెళ్లి వాళ్ళను ఎగ్జామిన్ చేసుకొని వచ్చి మళ్ళీ సబ్జైల్లో వదిలిపెట్టమని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఆనర్గులు హైకోర్టు వారు ఆ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఆ ఆర్డర్ కాపీని పుల్లిందల పోలీసుల వారికి ఎస్ఐ విశ్వనారాయణ గారికి సుమారుగా పదకొండు గంటల పది నిమిషాలకు కాపీ సర్వ్ చేయడం జరిగింది వాళ్ళు వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోగా వాళ్ళు మెడికల్ బోర్డు ముందు హాజరు పెట్టి ఎగ్జామినేషన్ ఫర్దర్ ఎగ్జామినేషను చేయించాల్సినటువంటి చేసే విధంగా డైరెక్షన్ ఇచ్చారు అలా జరగకపోతే కంటెంప్ట్ కింద ఫర్దర్గా హైకోర్టు వారు యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి